హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అందరికీ ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. అందరికీ మరొక్కసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఎవరైనా సరే చిన్న పిల్ల పెద్ద ఎవరైనా క్విక్గా అన్నదమ్ములకి ఎంతో ఇష్టంగా వాళ్ళ చేతితో చేసే రవ్వ పాయసాన్ని క్విక్గా ఎలా చేసేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఈ పాయసం చేయడం చాలా ఈజీ అండి. చిన్నవాళ్ళు కాండి పెద్దవాళ్ళు దాకా ఎవరైనా చేసేయచ్చు. అండ్ చాలా ఈజీ, టేస్ట్ సూపర్గా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది, హడావిడి లేకుండా. కడాయి పెట్టుకొని కడాయి కాస్త బాగా కాగాక 3-4 స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని ఒక పావు కప్పు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను గ్రామ్స్తో అయితే కనుక 50 గ్రాములు దాకా బొంబాయి రవ్వని వేసాను. నేతిలో రవ్వ మంచిగా వేగి మంచి సువాసన రావాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి వేయించామా రవ్వ రంగు మారిపోతుంది, రుచి బాగోదండి. అలాగే చుట్టానికి కూడా అంతగా బాగోదు. సో కొంచెం ఓపికగా నేతిలో దగ్గరే ఉండి సిమ్లోనే రవ్వని మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి కనిపిస్తుందా? ఈ మాదిరిగా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. రవ్వ రంగు మారకుండా మంచి సువాసన వస్తూ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే అర లీటర్ దాకా పాలని కాచేసి పక్కన పెట్టుకున్నానండి. అర లీటర్ దాకా పాలు ఒక్కసారే కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మన చిక్కదనాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. మీకు మరీ తిక్కగా కావాలి అనుకునే వాళ్ళు అర లీటర్లో కొన్ని పాలు వదిలేయండి. లేదు మాకు పాయసం లాగా పల్చగా కావాలన్న వాళ్ళు అర లీటర్ పాలు పడుతుంది. మీరు గమనిస్తే 50 గ్రాముల బొంబాయి రవ్వకి అర లీటర్ పాలు పడుతుందండి ఈ పాయసానికి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చక్కగా పాలలో రవ్వ ఉడికి మనం వేసిన నెయ్యి పైకి తేలింది కదా. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ వేసామో అదే కప్పుతో కప్పుడు పంచదార వేయండి చాలు. స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు కప్పుతో కప్పుడు వేసేయండి. ఓవర్ స్వీట్ వద్దు అనుకునే వాళ్ళు కప్పులో కొంచెం మిగిల్చేసుకుంటే సరిపోతుంది. నాలాగా పంచదార వేసాక మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా పంచదార బాగా మెల్ట్ అయ్యేదాకా ఇలా కలుపుకుని, మీకు ఈ ప్లేస్లో బాగా చిక్కగా అనిపిస్తే కొన్ని పాలను వేసి అడ్జస్ట్ చేసుకోండి. నాకు కంప్లీట్గా అర లీటర్ పాలు పట్టేసాయండి. చూడండి, 50 గ్రాములు బొంబాయి రవ్వ, అర లీటర్ పాలు, 3-4 స్పూన్ల దాకా నెయ్యి, ఒక 100 గ్రాముల దాకా పంచదార. అంతే అండి. ఈ పాయసం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. పొద్దున్న చేసి సాయంత్రం దాకా అలాగే ఉండాలి అంటే కనుక పాలు కొంచెం వేసుకుంటే ఎక్కువగా సరిపోతుంది. క్విక్గా మాత్రం అయిపోతుంది కదా, ఎవరైనా చేసేవచ్చు. పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి 5-6 బాదం పప్పుల్ని జస్ట్ అలా దంచి వేసేసానండి. ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయించి వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చూసారా ఎంత క్విక్గా అయిపోయిందో ఈ రవ్వ పాయసం. ఇలా రవ్వ పాయసాన్ని చేసి మీ అన్నదమ్ముల నోరు తీపి చేసి మీ పాకెట్లు ఫుల్ చేసేసుకోండి. సరదాగా అన్నానండి. చక్కగా రాఖీ పండగ రోజు ఇలా పాయసాన్ని చేసి మన చేత్తో పెడితే ఆ తృప్తి చాలా బాగుంటుంది కదా. స్వీట్ షాప్లో ఎప్పుడు కొనేదే ఉంటుందండి, కానీ ఇలా మన చేత్తో చేస్తే ఆ థ్రిల్ చాలా బాగుంటుంది కదా. చూసారా, క్విక్గా భలే అయిపోయింది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మీరు ట్రై చేస్తారు కదా, రేపు ఈ రాఖీ పండక్కి రవ్వ పాయసాన్ని ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. ఉంటాను మరి, మరొక్కసారి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.